అమరావతిని మీరు చూశారు మొత్తం ఇష్టానుసారంగా చేస్తే పదైదు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఇంకో పక్కన బయటిని తీసుకొచ్చాం మళ్ళీ మనందరి రాజధాని ఒకే రాజధాని అదే అమరావతి అని పట్టాలెక్కించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని మూడు రాజధానులు అన్నారు మూడు ముక్కలాటాడారు ఐదు సంవత్సరాలు సమయాన్ని నాశనం చేశారు కడాన రాజధాని లేకుండా రాష్ట్రాన్ని అనాథ్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు అవన్నీ అధిగమించాం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఏదైతే నేను ఒకటే ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తాం ప్రతి ఒక్కరికి పల్లె పల్లెటూర్లో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి జాగా ఇస్తాం పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి జాగా ఇచ్చి మీ అందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని కూడా ఆమె ఇస్తున్నా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూసినప్పుడు పోలవరానికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చాం పనులన్నీ ప్రారంభించాం పోలవరానికి నీళ్లు వస్తే మాకేంటని మీరు అనుకున్నారు కానీ ఎలమంద కూడా పోలవరానికి నీళ్లు వస్తే నేరుగా ఇక్కడికి వస్తాయి ఏ విధంగా వస్తుందో మీకు చెప్తాను ఒకప్పుడు మీరు చూస్తే నాగార్జున సాగర్లో నీళ్లు రాకపోతే రైట్ మెయిన్ కెనాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు భవిష్యత్తులో ఆ ఇబ్బంది లేకుండా నేరుగా ఎక్కడ వర్షం పడినా నీళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది నిన్నే మీరు చూశారు నేను ఒక కార్యక్రమానికి అనౌన్స్ చేశాను గోదావరి పెన్న అనుసంధానం పోలవరం నుంచి బనకచర్ల పోలవరం వెస్ట్ గోదావరిలో ఉంటుంది బనకచర్ల కర్నూలులో ఉంటుంది అక్కడి నుంచి అనుసంధానం చేస్తాం అదే మారిగా పోలవరం నుంచి వంశధార తీసుకెళ్తాం శ్రీకాకుళానికి అది సాధ్యమని నిరూపిస్తాం దీనికి ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి పెద్ద కార్యక్రమం ఆలోచిస్తున్నాం అది చేసే రాష్ట్రానికే ఒక వరంగా తయారవుతుంది మనమందరం కూడా ఒకప్పుడు జన్మభూమి పెట్టాం జన్మభూమి రుణం తీర్చుకోవడానికి ముందుకు పోయాం కన్న తల్లి ఎంత ముఖ్యమో మనం పుట్టిన గ్రామం కూడా ముఖ్యమైన స్ఫూర్తితో పోయాం ఇప్పుడు నేను ఒకటే ఆలోచిస్తున్నాను నేల తల్లి మనకు అన్ని ఇస్తూ ఉంది తాపంతో బాధపడతా ఉంది ఓసారి బాగా నీళ్లు లేకుండా